హాయ్ హలో చేయన్నారా? హాయ్ హలో నమస్తే అందరికీ. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్. సో ఇంతకుముందు ఒక దాదాపు 12 రోజుల క్రితం మన ఫార్మరు నల్ల భిక్షపతి అనేటువంటి వ్యక్తి నాటు వేయడం జరిగింది. సో అందులో కారణంగా మన ఫర్టిలైజర్లో దారావారి ఇన్విటో ప్లస్ హైవిటో ప్లస్ అనేటువంటి గ్రాన్యువల్స్ ప్లస్ ఆ పౌడరు ఆయన కలుపుకొని చల్లుకోవడం జరిగింది. అదే క్రమంలో మనకు అంతా 10 నుంచి 12 రోజుల కాల వ్యవధిలో మనకు పంట పొలం కూడా చాలా పచ్చగా చాలా గ్రోత్గా కూడా రావడం జరిగింది. సో ఏ విధంగా అంటే ఎకరానికి ఎన్ని కిలోలు ఏ విధంగా చల్లుకున్నాడో ఒకసారి మనం ఆ ఫార్మర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీ పేరు చెప్పండి.
భిక్షపతి.
ఏం భిక్షపతి అంటారు?
నల్ల భిక్షపతి.
ఇది మీరు వాడిన ప్రోడక్ట్స్ నిజంగా ఇవేనా? ఒకసారి మీరు చూపిస్తారా?
ఇవే.
ఇవి రెండా?
రెండు.
సో మీరు ఎట్లా అంటే ఒక బ్యాగుకు ఎన్ని కలుపుకున్నారు, ఎన్ని కిలోలు వాళ్ళు కలుపుకున్నారు?
రెండు.
రెండు కలుపుకున్నారా?
కిలో ప్యాకెట్ ఇది, 4 కిలోలు ఇది.
ఓకే, మీరు అసలు కలుపుకొని చల్లిన తర్వాత మీకు రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చింది? మీరు ఇంతకుముందు ఏమని వచ్చారంటే నా పంటకి మొత్తం ఇంతకుముందు పురుగు తగిలింది, మళ్ళీ పురుగు తగలకుండా వైరస్ రాకుండా కావాలని చెప్పి మీరు మాట్లాడారు కదా. సో మీరు ఇంతకుముందు వేరే గ్రాన్యువల్స్ వాడిన దానికి ఇవి వాడిన దానికి మీకు రిజల్ట్ ఏ విధంగా అనిపించింది?
ఇది మంచిగా ఉంది, ఇది మంచిగా ఉంది, కరెక్ట్ ఉంది, మంచిగా పనిచేసింది.
వాడుకోవచ్చు ఎవరైనా?
ఎవరైనా వాడుకోవచ్చు.
కరెక్ట్ అంటే అనుమానంతో మాట్లాడుతున్నారు మీరు. కరెక్ట్ ఇవే వాడిరా వాడలేదా?
ఇదే వాడినాం.
కంపల్సరీ ఎవరికైనా రికమెండ్ చేయొచ్చు కదా, ఎవరైనా వాడుకోవచ్చా?
కంపల్సరీ. చేయొచ్చు, వాడుకోవచ్చు.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు పంట పొలం అయితే చాలా పచ్చగా గ్రీనిష్గా రావడం జరిగింది. అక్కడ కూడా వేరే గ్రాన్యువల్స్ తోటి వేరే అంటే కొంతమంది కూడా చల్లుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళ చేనుకి మన చేనుకు చూసుకున్నట్లయితే చాలా చాలా అంటే ఒక 90% మనదే ఎక్కువ గ్రోత్లో ఉంది. ఈ విధంగా దారావారి మన ఇన్విటో ప్లస్ హైవిటో ప్లస్ అనేటువంటివి చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ మనకు వస్తుంది. ఇవన్నీ అంటే ఎవరో చెప్పిరు ఏదో చెప్పిరని కాదు, ఏదైనా కూడా ఒకసారి మనం ప్రాక్టికల్గా చూసి చేస్తేనే కూడా మనకు కూడా ఒక నమ్మకం అనేది ఒక రావడం జరుగుతుంది. సో మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే పైన స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి మీరు ఒకసారి కాల్ చేయండి. మీకు మరిన్ని వివరాలు కూడా నేను తెలియజేస్తాను. ఒకవేళ మీరు పొలంలో ఉండి మీకు పని కూడా వీలు కాని సిచ్యువేషన్లో ఉంటే ఆ పైన స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మా అబ్బాయిని మీకు డెలివరీ చేయడానికి నేను పంపిస్తాను. Thank you.